శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద. తిరుపతి కొండ మీద ఉన్నాము ఫ్రెండ్స్. మీకు చూపెట్టాలని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా ఎప్పుడు చూడలేదు కదండి, ఆ సంతోషపడుకుంటా అలా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు మా పిల్లలు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అద్భుతాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదండి. హాతీరామ్ బాబా మఠం పక్కన ఉన్నాము ఫ్రెండ్స్ మేము. ఆ తిరుపతి తిరుమలేశుని దర్శించుకున్నాము. 2 అవర్స్ అయింది. మీకు అదంతా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాము ఫ్రెండ్స్. మాట్లాడేది మా పిల్లలు. చాలా బాగా దర్శనమైంది ఫ్రెండ్స్. మేము ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోలేదు. టికెట్ల కోసం నిలబడ్డాము. 6-7 గంటలు పట్టింది మాకు. తర్వాత తెల్లారే స్లాట్ బుక్ అయింది. 2 అవర్స్కి దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది. అంత చాలా బాగా, ఆ మాటల్లో వర్ణించలేమండి. చూస్తేనే అంత బాగా అనిపిస్తుంది. ఆ అద్భుతమే వేరు.
Light, light, light.
చిన్నగా అదే దేవుడు అంటే పెదాలు, కళ్ళు అన్నమాట. అవి నాకు తెలియదండి, నేను చెప్తున్నా. ఇప్పుడు
మా పిల్లలు.
స్లాబ్ ఎంత పెద్దగా ఉందో కానీ చాలా బాగుంది. అది చూస్తే మంచిగా.
సరదాగా చేస్తున్నారు వాళ్ళు కూడా.
మా సిస్టర్ ఇస్తుంది. Wait friends.
Hathiram బాబా మఠం పక్కనే శ్రీవారి ఆలయం ఉందండి.
ఆహా అద్భుతం చూడండి. ఆ మబ్బులు చాలా కిందికి వచ్చాయి. శ్రీవారు ఎలా కనబడుతున్నారు చూడండి. ఆ గ్రాఫిక్స్ లాగా ఎంత బాగున్నదో. దీన్ని రియల్గా ఎప్పుడు చూడలేదండి ఇలా. మీకు చూపిద్దామని ఇది ఈ వీడియో. ఈ సినిమాలో చూసాను తప్ప బయట ఎక్కడ చూడలేదు. ఎంత బాగుంది, అంత అద్భుతంగా ఉంది. వెలిగిపోతున్నాడు శ్రీవారు. రెండు కళ్ళు చాలవండి ఆ దృశ్యాన్ని చూడడానికి. నాకు ఇంకా చెప్పడం రాదండి, మీరే చూసి తరించండి. చాలా అద్భుతం, మహా అద్భుతం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆ అద్భుతం వేరబ్బా, రెండు కళ్ళు చాలా అన్నట్టున్నాయి, అంత బాగున్నది. శ్రీవారి అద్భుతం చూడండి, మాటల్లో వర్ణించలేమండి. అవునంటారా? అందరు చూసి తరించండి. ఎక్కడ ఎప్పుడు చూడలేదు అలా. సినిమాలో గ్రాఫిక్సే చూసాం కానీ రియల్గా ఎప్పుడు చూడలేదండి. నాకంటే ఎంత ఆనందంగా ఉందో. ఆ పరమాత్ముడే కదిలి వస్తున్నట్టు ఉన్నది. చాలా బాగా అనిపించింది. అందుకనే ఈ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి. శ్రీవారి వైకుంఠ ధామం కన్నులారా వీక్షించండి.